హాయ్ హలో నమస్తే అండి. ఈరోజు మనం కాకినాడ దగ్గర ఉన్న ఎండి చేపల మార్కెట్ దగ్గరికి వచ్చాం. ఒక చేప అయితే తీసుకోవడం జరిగింది. పదండి మార్కెట్లోకి వెళ్ళి ఎండి చేపలు ఏమేమి రకాలు ఉన్నాయో చూద్దాం. ఈ చేప ఎంత అనుకుంటున్నారు? 500 రూపాయలండి. బాగుంది కదా.
మెత్తగా లేదండి, అది ఆరిపోతా చేమ. ఎందుకు మెత్తుకుంటాయి సండి కంటకంట ఇది.
ఎలాగా ఎలాగా
అయ్యా బాగుంటే గట్టి గట్టిగా ఉన్నాయి.
రేటు
జత 1200.
మళ్ళీ వస్తున్నాయి దీనికి. మీరు సర్దారు మళ్ళీ వస్తున్నాయి, మళ్ళీ అవుతున్నాయి అంటున్నాను.
మళ్ళీ తీసాను
కావిడాలు ఎలాగే
చావడాలు మంచి వేసుకో, పట్టు పట్టిపోతారా? 700కి వేసానండి మూట.
ఎంత
700 మూట వేసుకో. చప్పుడే బాబు బాగుంటాయి సార్.
చప్పడి అంటే ఏంటి?
పోయినాయి అంటేని.
30. పుట్ట ఎంతకు వేస్తున్నారండి?
400.
అంటే 400 అంట.
400.
మెత్తలు అవి అన్నీ
చిన్న ఎత్తాడు.
ఇది ఇవన్నీ
ఈ 450కి
అవి ఏంటండి అయ్యి?
ఒక చేప పోకనెత్తాడు.
తోక మెత్తల్లా ఎంత అయ్యి?
250కి.
కేకదండి 15 రూపాయలు.
ఏమనుకోకే
ఇవి ఎక్కతావు ఉన్నాయి అతను గిన్నె 400 గిన్నె పెట్టమ్మా. అది గిన్నె 400.
1000 1000 రూపాయలు అంటుంది.
కాదు బాబా, 1500.
ఎంత మెత్తలు?
600 కేజీ 400.
కేజీ 400. తోకమంట కేజీ 400.
ఎంత చెప్పే.
ఎన్ని వస్తాయి? కేజీ వస్తాయా? చాలా ఉన్నాయి.
ఏంటది?
కొంచెం పెద్దవి కదా.
ఎంత తట్ట? ఎంత
ఏడు జత?
తట్ట? తట్ట అదే, అది ఒకటి ఎంత?
ఒకటినా?
తీగ తీగ ఎందుకు వర్షం వస్తుంది కదా, మళ్ళీ తెలిసిపోతా.
ఎంత చెప్పు రేటు.
రేట్ చెప్పు మామూలుగా.
500.
రేటు చెప్పేంటి?
అదే కొత్త వాళ్ళు కదా అని చెప్పి రేటు ఇప్పుడు ఇందాక
2 నెలలు అవుతుంది. ముక్కలు కొట్టుకు ఎప్పుడు ముక్కలు వేసుకుని తినుకో. ఈ చేప ఏం పాడమైన చేప కాదు. ఈ చేప నీకు ఏ చేప అని ఒకటే, ముళ్ళే ఉండదు, ఎన్ని ముళ్ళు ఒకటే.
ముళ్ళు ఉండదు, ఒకటే ముళ్ళు.
పిడేలండి.
పెడేలు.
ముక్కలు కూడా వేసుకుని 2 నెలలే అవుతుంది.
చిన్న.
చిన్న ఈ సైజు ఉంది పెద్దది, 150 కేసు ఉంది. అవి వంజరేలండి.
తడిసిపోతున్నాయి అన్న. అవి కూడా ఏదో
ఇది అతను గోని ఇది ఆకపెతను ఆకిది అంతగా ఆకిది అమ్మ ఆడొచ్చిందండి
చినుకులు ఆగితే
అది కలిపి చెప్పేది.
ఆకిది ఆకిది
ఇంకేదో ఒకటి ఏ తడిసిపోతున్నా.
అంత చిన్నగి చిన్నగి జత 1500కి ఎతను నేను బాబు.
నాకు 200 300 చెప్పా ఇక్కడ ఆగినప్పుడు.
అవి కాదు,
అవి వెళ్ళిపోయారు ఇప్పుడు ఇచ్చాము. జత 200కి వేసాను ఇప్పుడు.
అంత అన్యాయం చేయడు బాగా.
జత 1500.
జత 1500 అండి.
ఆ చేపకి ఈ చేపకి తేడా లేదా?
పైన పైన
వేసి
ఇయ్యాల నెల ఖచ్చితంగా నెల
అలాగే వస్తారు నన్ను.
వెళ్ళి బోర్డులో తిరిగి వస్తే యాడ్ నుంచి తుఫానండి. తుఫాను మంచి అడవాడు చేసింది. ఇక్కడ బాగా ఉంది, ఇలాగే ఉంది. సందరం ముఖం ఎత్త ఏమి ఎత్తని రోజు
మరి సరే,
ఎన్నింటి దాకా ఉంటారన్నా?
వెళ్ళిపోతాం కిందికి. ఇక్కడ బేరం ఇక్కడ ఉండదు కదా మార్కెట్.
ఇంకేముండదా?
నువ్వు అన్నవా
ఇంకేమున్నాయి చిన్నగా మరి కట్టవా?
చిన్నవి చూపెట్టి ఏమైనా ఉన్నాయా? అలా చిన్నవి ఉన్నాయా?
చిన్న ఉన్నాయి కింద ఉండిపోయి.
తీతకలే వర్షం తగ్గిన కాం కదా ఉంటావు కదా.
కాదు అదే మనం వ్యాపారం ఉంచుకాడ అయితే పొద్దుగుందే అమ్ముకుండలు. ఇక్కడ సంత ఎట్టడి మాకు వ్యాపారాలు పోయింది.
అలాగే.
అది ముందు ఆ వంతెన కాడ ఉండేవి కదా.
ఆ వంతరిగాడు ఉండి తినాలా, వంతరిగాడ పొద్దుల్లా కూక అమ్ముకుండలు.
వెళ్ళు
ఎంత సరుకు తెచ్చిన చెల్లిపోయింది అక్కడ.
వెళ్ళు వాళ్ళు వచ్చేవాళ్ళు కొనేవారు,
ఇక్కడ కనబడతలే, లోనకి వచ్చింది కదా బాగానే.
మరి ఇక్కడ ఎలాగా పడుతుంది అక్కడ ఎంత
మేమే అడిగి అడిగి వచ్చాం, ఎక్కడ ఉండేది కదా అని చెప్పి.
ఇప్పుడు పనల గెల్లులు గిన్నెల గెల్లులు కూర కొనుక్కుండలు వచ్చి ఇప్పుడు ఏంటుంది ఇదిగో అద్దాను అడవి.
వెళ్ళు వాళ్ళు వచ్చేవాళ్ళు కొనేవారు.
ఇది సంత ఇది ఈ సంవత్సరంలో ఉంటుందండి. వచ్చే సంవత్సరం అక్కడికి వెళ్ళిపోద్ది, అక్కడికే వెళ్ళిపోద్ది.
ఎక్కడికని మళ్ళీ వంతెన కాడికి వెళ్ళిపోద్దా?
ఇంక ఈ 2 నెలలు 3 నెలలు ఇక్కడ ఉంటుంది. సైకిల్ రాబడి మళ్ళీ అక్కడికి వెళ్ళిపోద్ది. అక్కడికి వెళ్ళకండి మా ఊళ్ళు బతకలండి. అక్కడ ఎంత సరుకు తెచ్చినా సరే పొద్దే పొడికి అమ్ముకు వెళ్ళిపోయి 4 కాబడికి
పొద్దున్నే వేస్తారన్నా? లచ్చ లచ్చనా లేకపోతే వేస్తారా?
లచ్చారం బుధవారం అంతే. మనం తేమ వెళ్ళాడు. వాళ్ళు గమ్మ రీలు వడ్డీలు కొనుక్కుంటారు కదా మన చిల్లరలు, వాళ్ళు అమ్ముకుంటారు.
అదే
అది.
కావిడ గారు మీయా ఎలాగే
ఇదేంటి?
రేట్ ఎలాగా అంటున్నాను.
500 అడిగింది, 500 అడిగితున్నా.
నేను కొడుతున్నాను.
బాబు ఆగిపోయి కొత్త.
ఆరిపోయింది. మీకు ఆరిపోయినాయి ఇవాళ. ఏం ఆరిపోయినాయి ఎంతనా అవి ఆరమంటే అవి ఆరుతారు. చాలా బాగుంటుంది.
కేజీ లెక్క అండి.
కాదు మామూలు పోగులు చేరిందా?
పోగా పోగు ఎంతండి?
ఇలా ఇలా కదండి.
ఆవిడ ఆవిడకి
పోగిలాగా 1500 అడుగుతున్నాను బాబా. కొంచెం ఎత్తమంటే సగం ఎడతారు, లేకపోతే అట్టుపోతే వంద తగ్గించి కట్టి బాగుంది. అలా అడిగేసి వెళ్ళిపోయారు కదా.
అమ్మయ్యేనా? అమ్మయ్యేనా? ఏంటి కానకంతలా? ఎంత గిన్నె? ఎంత
గిన్నె 3.50 చేస్తున్నాం.
కవర్ తెచ్చుకో బాబా.
ఎంత? 200 ఎంత?
150 రూపాయలు అడిగాను, అడిగితే ఎంత
ఏమవుదే చూడు చూడు ఎంత గట్టిగా ఉంది.
ఈ చేప ఏం అవ్వదు, చేప ఏం అవ్వదు.
తీసుకోది బంగారు నాడు చేప ఇచ్చాం చేతి రెండుకి వేపుకున్నా పర్వాలేదు, ఈ గుడ్లో పులుసెట్టుకున్నా పర్వాలేదు.
బాగుంటుంది కదా ఇగ్గిరా. ఏం చేప ఇది? ఏం చేప? చేప ఏమంటారు ఇది?
అబ్లీస్ అంతలు, పిడేలంతలు, నల్లంజరు అంతలు, దానికి 3 రకాలు ఉన్నాయి పేరు.
ఉండదండి.
అదే
నాలుగు ఎందుకు చెప్పు, 200 ఇచ్చి చెప్పాను నీకు.
ఓ 500 500
ఆవిడ ఏమదు
వందగా తగ్గించింది.
ఆరి ఎట్టుకెళ్ళిపో ఎట్టుకెళ్ళిపో
ఏముంది 500?
తీసుకో, డబ్బులు తీసుకో, డబ్బులు ఇచ్చి తీసుకోండి.
ఎట్టుకెళ్ళిపో.
కోస్తారా మీరు? ఎవరన్నా కోసేవాళ్ళు ఉన్నారా?
అక్కడ వంతులు కాడ కొడతారు, వంతుల దగ్గర కొట్టి ముక్కలు కొట్టేస్తారు, శుభ్రంగా కొడతారు ముక్కలు.
అక్కడ వంతుల దగ్గర కొడతారండి, వంతుల దగ్గర బసంతా కొడతారు. 20 రూపాయలు ఇచ్చేస్తే కొట్టేస్తారు బాగానే. కొట్టి కవర్ కొనుక్కున్నావు, 20 రూపాయలు కవరే. దా.
డబ్బాలు వేసుకుంటే కొద్ది కరివేపాకు వేసేసుకో డబ్బాలు, అలా ఉండిపోతుంది.
కరివేపాకు ఎండబెట్టి వేయాలా పచ్చిదా?
పచ్చి కరివేపాకే.
నేను అడిగాను రేటు. సావిడాలు ఎలాగండి? ఇయ్యి అన్నీ అంటే మరి ఏమో ఎలా అమ్ముతారు మాకేం తెలుసు.
కావాలి కాబట్టి అడిగాను మరి.
మొత్తం చెప్తున్నారు. ఎందుకు లెక్క ఎందుకు లేదు, ఎందుకు రేటు చెప్తే చాలు, నచ్చితే తీసుకుంటాం. ఆలోచించి చెప్తావా?
ఏమి ఇస్తామంటే చెప్పకుండానే 2000 అంట.
సముద్ర రైలు అండి, ఇలాంటివే కొనుక్కోవాలి ఎవరికాడన్నా సరే. చెరువు రైలు వచ్చేస్తున్నాయి బాబు.
ఎంత?
అవి చెప్పేతానమ్మా.
ఒకటి చెప్పు వాళ్ళే.
500. నువ్వు అడిగి 9 ఎంత అడిగి బాబా. ఇంకో రెండు తీసుకుంటే 1000 రూపాయలు సౌకేసేస్తాను. లోతుకిల్లు చూసుకెత్తేగా ఉండవు. అడిగి రెండు ఎంత?
దా చెప్పదా.
ఏంటి చేపల ఎంత?
కట్ట చేపండి. పట్టుకొని చూడండి, కట్టుకుందా లేదు బాబు. 800 ఇవ్వండి. ఆరుదాలండి బాగానే.
చూస్తాను చూస్తాను
చూసుకోండి.
పండుగ పిల్లలు చెప్తాను.
800 ఇచ్చేయండి. గోదావరి చేపండి, చూడవసరం లేదండి, బాగా ఆరిపోయింది. అడగండి, అయ్యి అడగండి, ఏమితారు?
అయ్యి అంటే
కదండి చేప అలాంటిదే ఏమితారు?
ఏంటి చేప
తెచ్చుకున్నారా?
పేరు పేరు ఫోను చెప్పు క్లియర్గా.
ఫోనేవండి, 800 చెప్పానండి, 1000 రూపాయలు చేప.
విడిపోతుంది ఇది.
ఏమి విడిపోదండి, బుర్ర ఇడింది. ఏమి విడిపోదండి బుర్ర.
పోనీ ఎంత ఇస్తారు అడగండి. నచ్చిదారికి అడగండి, తప్పులేదు. ఎంత ఇస్తారు?
అది నచ్చలేదు.
అయ్యా అడుగు బాబు.
చేప నచ్చలేదు. ఇది నచ్చిన మూల కొన్నాను.
తల ఏమండి, తల కొట్టేస్తారండి, మచ్చలు కత్తాను ఏమైపోద్దండి? 500కి వేసుకోండి పోనీ. సంచి ఇస్తానండి నేను ఇస్తాను సంచి.